ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం మాఘ పౌర్ణమి విశిష్టత గురించి అయితే తెలుసుకుందాము. మాఘ పౌర్ణమిని మహామాఘి అని కూడా అంటారు. అన్ని పౌర్ణములకెల్లా మాఘ పౌర్ణమికి చాలా విశిష్టత. పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ సముద్ర స్నానం చేయాలి, కానీ నదీ స్నానం కూడా చేయాలి. దేవతలు తమ సర్వశక్తులు తేజస్సును మాఘమాసంలో జలాలలో ఉంచుతారు. అందువల్ల మాఘ స్నానం చాలా మంచిది. దగ్గరలో నది కానీ చెరువు కానీ బావి కానీ ఏదైనా ఉంటే స్నానం తప్పకుండా ఆచరించాలి. అలా కుదరని పక్షంలో, ఎందుకంటే మాఘమాసము ప్రవాహించే జలంలో చేస్తే ఇంకా మంచి ఫలితము ఉంటుంది. స్నానానంతరము మనము సూర్యభగవానికి కూడా నమస్కరించాలి. అలా సూర్యభగవానికి నమస్కరించిన తర్వాత వైష్ణవ ఆలయం కానీ శివాలయానికి కానీ వెళ్ళి దైవ దర్శనం అయితే చేసుకోవాలి. ఇలా భక్తి శ్రద్ధలతో పూజని దైవాన్ని పూజించటమే కాకుండా శక్తి మేరకు దాన ధర్మాలు కూడా చేయాలి. ఈ రోజున గొడుగులు నువ్వులు దానం చేస్తే విశేషమైన ఫలితం లభిస్తుంది. ఈ విధంగా చేయటం వల్ల జన్మ జన్మలుగా వెంటాడుతున్న మన పాపాలు దోషాలు నశించి అశ్వమేధ యాగం చేసినంత పుణ్యఫలం అయితే వస్తుంది. సాక్షాత్ శ్రీకృష్ణుడు ధర్మరాజులు చెప్పినట్లుగా తెలుస్తుంది. మాఘ పౌర్ణమి రోజున చేసే స్నానాల వల్ల, పూజల వల్ల, దానాల వలన వ్యాధుల నుంచి బాధల నుంచి విముక్తి కలుగుతుంది. ఈ పుణ్యఫలాల విశేషం కారణంగా ఉన్నతమైన జీవితం లభిస్తుంది. మరణం అనంతరం కోరుకునే శాశ్వత స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలసిన్ జలస్మిన్ సన్నిధిం కురు అనే శ్లోకం పఠిస్తూ స్నానం ఆచరించాలి. ఇలా చేయటం వల్ల మన మాఘ పౌర్ణమి పూజ సంపూర్ణంగా మనం చేసినంత ఇదిగా అవుతుంది. మనకు చాలా ఆనందం అయితే కలుగుతుందండి ఈ పూజ వల్ల. చాలా భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి. నేనైతే ఇలా చేసుకున్నాను, మీరైతే ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి కామెంట్ బాక్స్లో.
ఓం శ్రీ మహాగణాధిపతే నమో నమః. నమో నమః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమో నమో పుష్పాంజలి.
ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే ప్రతి మాఘ పౌర్ణమికి ఇలాగే చేస్తానండి. కొత్త బియ్యం వస్తాయి కదా, మనం కొత్త కలుపుకోవాలి అంటాం కదా, ఆ కొత్త బియ్యాన్ని అయితే నేను పరమాన్నం అయితే వండుతాను, బెల్లమన్నము.
ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమో
దాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టి నా శక్తి మేరకు అయితే నేను ఒక చీర, జాకెటు, గాజులు, పసుపు, కుంకుమ ఇలా అయితే పెట్టుకొని నేను చేసిన నైవేద్యాన్ని అయితే అమ్మవారికి పెట్టుకుంటాను. ప్రతి సంవత్సరం మాఘ పౌర్ణమి రోజు అయితే ఇలా చేస్తానండి. ఇది అమ్మవార్ల పౌర్ణమి అంటారు. ఎక్కువగా అమ్మవార్లను కొలుచుకునేది అని అంటారు. ఈ పౌర్ణమి రోజున సమ్మక్క సారక్క జాతర కూడా విశిష్టతమైనది అండి. ఫిబ్రవరిలో వచ్చే మాఘ పౌర్ణమి నాడు తప్పకుండా అమ్మవారి జాతర బాగా జరుగుతుంది. మన ఆసియా ఖండంలోకెల్లా అతిపెద్ద అయిన జాతర ఇదండి మేడారం జాతర.
చాలా అది కూడా చూపిస్తానండి ఎలా చేయాలో, సమ్మక్క సారక్క ఎలా పెట్టుకుందాం మరొక వీడియోలో అయితే మీకు తెలుపుతాను. ఇలా నైవేద్యం పెట్టుకున్న తర్వాత అమ్మవారికి అయితే ఒక ఐదు సార్లు చూపించాలండి. మనం మనం వస్త్రాలు కూడా పెట్టుకున్న మనకు చేతనైనంత బ్లౌజ్ పీస్ పెట్టుకున్నా సరే అండి, అమ్మవారికి ఆమె చాలా సంతృప్తి పడుతుంది. ఇది ఇది కావాలి అది పెట్టాలని గొప్పలకైతే పోవద్దు, మనకున్న దాంట్లోనే అండి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత హారతి అయితే ఇవ్వాలి. నేనైతే హారతి ఇస్తాను. నాకు వచ్చిన శ్లోకాలు అయితే నేను చదువుకుంటానండి. ఖచ్చితంగా నాకు వచ్చిన అయితే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణం త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. లక్ష్మీ క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరం దాసీభూత సమస్త దేవవనితాం త్వాం త్రైలోక్య కుటుంబినిం సరసిజాం వందే ముకుంద ప్రియం.
ఓం కాత్యాయని కన్యాకుమారి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం ఓం రాంబాయ దేవి నారాయణ రామాయ
ఓం కాత్యాయన విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధన మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం శ్రియం కాంతాయ కళ్యాణిధియే నిధేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీరామ రామ రామేతి రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అలా నాకు వచ్చిన మంత్రాన్ని చదువుతూ నేనైతే కర్పూర హారతిని దేవుళ్ళకు ఇంటికి నలువైపుల్లో అయితే చూపిస్తానండి. ఇలా పూజ చేసి కర్పూర హారతి చూపించిన తర్వాత మనము కొన్ని అక్షింతలు అయితే తీసుకొని అమ్మవారికి దిష్టి తీయాలండి.
పూజ నమస్కరోమి.
దిష్టి తీసిన అక్షింతలు ఇలా పక్కకైతే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇంకా కొన్ని అక్షింతలను తీసుకొని మనము అలాగే మన పుస్తలకు కూడా ఎప్పుడైనా మనం పూజ చేసిన వెంటనే పసుపు అయితే పెట్టుకోవాలండి. పుస్తలకి మన మాంగళ్యం ఎప్పుడు మంచిగా ఉండాలని, పసుపు కుంకాలతో నిండు నూరేళ్ళు ఉండాలని అమ్మవారిని అయితే మనం కోరుకోవాలి. అలా కళ్ళకద్దుకోవాలి పుస్తల్ని. కళ్ళకద్దుకున్న తర్వాత మరికొన్ని అక్షింతలను అయితే తీసుకొని అమ్మవారికి మనం ప్రదక్షిణలు మూడు ప్రదక్షిణాని కాని చ పాపాని తాని తాని ప్రదక్షిణ పదే పదే అనే మంత్రాన్ని అయితే చదువుకోవాలండి. నాకు వచ్చినంత వరకు అయితే ఏమన్నా తప్పులు ఉంటే క్షమించండి. అలా మూడు ప్రదక్షిణలు చేసిన తర్వాత అక్షింతలను అయితే అమ్మవారి పాదాల దగ్గర ఉంచుకోవాలి. ఉంచుకొని ఆ తర్వాత మనం అమ్మవారి తీర్థప్రసాదాలు అయితే తీసుకోవాలి. ఇలా నా పూజ అయితే ఈరోజు కంప్లీట్ అయిందండి. మీకైతే ఎలా ఉందో చెప్పండి. ఏమన్నా తప్పులుంటే క్షమించండి. అందరికీ అయితే కంప్లీట్గా పూజ అయితే విధానంలో ఏదో ఒక తప్పు అయితే ఉంటుందండి. ఓకేనా? Thank you friends, thank you.